చూసుకున్నట్లయితే బుధవారం నాడు వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఏపీ తెలంగాణకు సంబంధించి వర్షాలు రాబోతున్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే పడుతున్నాయి.
నేనేగా తీసింది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలో కూడా చిరుజల్లు అయితే పడబోతున్నాయి అన్నమాట బుధవారం నాడు.
నీకెందుకు కొనాలా లేదా? నీకు ఎందుకు కొనాలా లేదా అసలు?
మీరు ఇక్కడ చూడవచ్చు, అల్పపీడనం తమిళనాడుని దాటుకుని ఇలా
ఏ
ఎందుకు కొనాలి? నువ్వేం చేస్తున్నావు నాకు?
ఏపీ సైడ్కి అయితే దూసుకొస్తూ ఉందన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అల్పపీడనం అయితే సో దూసుకొస్తూ ఉందన్నమాట.
ఆగు, ఆగు, ఆగు.
ఇది ఇలా తమిళనాడుని దాటుకొని ఇలా ఏపీకి అయితే వస్తుంది. ఇక్కడ తెలంగాణలో ఆల్రెడీ మనకి అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ఏదైతే ఇది తెలంగాణ మీదుగా తెలంగాణకు అయితే ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది.
ఆగు, ఆగు, ఆగు. ఏడుతుంది.
సో ఏపీ తెలంగాణలో మనకి వర్షాలు అయితే
ఇంకా పెట్టుకో.
నోట్లో పెట్టేసుకో, నోట్లో తినేనా నోట్లో
రాబోతున్నాయి బుధవారం నాడు. సో మొత్తంగా అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటున్నాయి. అయితే భారీగా వర్షాలు ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
తప్పు. నిద్ర.
సో ఇది మనకు సంబంధించి వెదర్ రిపోర్టు బుధవారానికి సంబంధించి.
నా మొక్క కట్టుకోవాలి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
ఇప్పుడు వెళ్ళొచ్చా కదా, మళ్ళీ కట్టుకోరా.
ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా మీకు వెదర్ అంటే వాతావరణ సమాచారం అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.
నేను వచ్చాక స్నానం చేయను అందుకే.